హలో, హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీనాటి శెట్టిని, PNR farmers friend పాశం వారి అబ్బాయిని. మన ఈరోజు ఈ వీడియో చూస్తున్న రైతు సోదరులందరికీ కూడా భోగి పండగ శుభాకాంక్షలు. అలాగే రేపు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు, ఎల్లుండి కనుమ. నాకు ఇప్పుడు దాకా నా వీడియోస్ చూస్తూ, లైక్ చేస్తూ, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న అందరి మిత్రులకు మరొక్కసారి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు అయితే చెబుతున్నాను. మీరందరూ నాకు చాలా చాలా అండగా ఉన్నారు. నా వీడియోస్ చూస్తూ, లైక్ చేస్తూ, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే మీ అమూల్యమైన సలహాలు, సూచనలు నాకు కామెంట్ రూపంలో అందిస్తూ నాకు చాలా వెన్నుదన్నుగా, చాలా అండగా ఉన్నందుకు మీకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు. అలాగే మీరు నాకు ఎప్పుడూ ఇలాగే అండగా ఉండాలని కోరుకుంటున్నాను. మరి ఈరోజు కనుక మన టాపిక్ కనుక చూసుకుంటే, మిరపకాయలు వాటి ధరలు, అసలు పరిస్థితి ఏమిటి, రైతుల ఆలోచనలు, వ్యాపారస్తుల ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి అనేసి అయితే మీకు ఈ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మిత్రులారా, మీరు ఎక్కడా కూడా వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీకు మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏదైనా చెప్పాలంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు చాలామంది రైతు సోదరులు అయితే ఫోన్ చేయటం జరుగుతుంది. వాళ్ళు అడిగేది ఎక్కువగా మిరపకాయల రేట్లు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఏమిటి అసలు పరిస్థితి, గత 2 సంవత్సరాలకి భిన్నంగా ఈ సంవత్సరం ఉండబోతుందా, గతంలో 5 సంవత్సరాలు అంటే 2019 నుంచి 2024 మార్చి వరకు అమ్మిన రేట్లు ఈ సంవత్సరం ఏమైనా చూడబోతున్నామా, అసలు ఏమిటి పరిస్థితి, మిరపకాయలు అమ్ముకోవాలా, ఏసీలో పెట్టుకోవాలా అనేసి అయితే చాలామంది రైతు సోదరులు అయితే అడుగుతున్నారు. కొంతమంది రైతు సోదరులు సంతోషం కూడా వ్యక్తం చేశారు. ఎందుకంటే చాలామంది రైతు సోదరులు నాకు ఫోన్ చేసి అడుగుతుంటారు, అన్న ఏ రకం వేస్తే బాగుంటుంది, ఏది లీడింగ్లో బాగుంది, మేము ఈ రకం వేద్దాం అనుకుంటున్నాము, దీంట్లో ఏ కంపెనీ బాగుంటుంది, ఏ రకం వేసుకుంటే బాగుంటుంది అనేసి చాలామంది రైతు సోదరులు అడుగుతుంటారు. అడిగినప్పుడు వాళ్ళకి నేను నాకు తెలిసినంత వరకు సహాయం అయితే చేస్తుంటాను. అటు మాట రూపంలో వాళ్ళు ఏ రకం వేసుకోవాలా, ఏ రకం వేసుకుంటే బాగుంటుంది, ఏది దిగుబడి ఎక్కువ వస్తుంది అనేసి అయితే నేను చెబుతుంటాను. కొంతమంది రైతు సోదరులు నా మాట విని చెప్పిన రకం వేసుకున్నవారు ఇప్పుడు నాకు ఫోన్ చేసి వాళ్ళు వాళ్ళ సంతోషాన్ని వ్యక్తపరుస్తుంటే నాకు కూడా చాలా సంతోషం వేసింది. ఎందుకంటే మనం చెప్పిన మాట విని, మనం చెప్పిన విత్తనం వేసుకొని వాళ్ళు ఈరోజు దిగుబడులు బాగా వచ్చాయి, రేటు కూడా బాగా ఉన్నందుకు వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నందుకు నాకు కూడా చాలా సంతోషం వేసింది. నేను కూడా పండిస్తే అంత సంతోషిస్తానో ఎంచనో నాకు తెలియదు, కానీ అవతల వాళ్ళు మిత్రులు, రైతు సోదరులు ఫోన్ చేసి నాకు సంతోషంగా వాళ్ళు చెబుతున్నప్పుడు వాళ్ళకంటే కూడా నాకు ఇంకా ఎక్కువ సంతోషం కలిగిందేమో అనేసి అయితే నాకు అనిపించింది. రైతు సోదరులు చాలామంది కూడా నా మాట విన్నారు. వారు సంతోషంగా ఉన్నందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. మరి ముఖ్యంగా కనుక మనం చూసుకుంటే మిర్చి దిగుబడులు మరి కళ్ళాల్లో అమ్ముకోవాలా, ఏసీల్లో పెట్టుకోవాలా, యార్డ్లో అమ్ముకోవాలా అని కనుక మనం చూసుకుంటే, మనం కళ్ళంలో అమ్ముకునేదానికి, యార్డ్లో అమ్ముకునేదానికి, ఏసీలో పెట్టుకునేదానికి ఫస్ట్గా మనం ఖర్చులు ఏమైనా తేడా ఉంటాయా ఏమిటి అనే వాటి మీద మనం ఫస్ట్ అవగాహన చేసుకోవాలా. తర్వాత ముఖ్యంగా మనం ఏసీలో పెట్టాలి అంటే మన కాయలు ఏ విధంగా ఉండాలి, యార్డ్లో అమ్ముకోవాలి అంటే మన కాయలు ఏ విధంగా ఉండాలి, కళ్ళాల్లో ఇప్పుడు మన కాయలు ఉన్న పరిస్థితిని బట్టి మనకి ఏ రేటు బాగుంటుంది అనేసి అని ఆలోచన అయితే చేసుకోవాలి రైతు సోదరులు. అయితే చాలామంది రైతు సోదరులు ఎక్కువగా యార్డుకు తీసుకొచ్చి అమ్మటము, కొంతమంది రైతు సోదరులు కళ్ళాల్లో అమ్మటము, కొద్దిగా ఆర్థిక శక్తి బాగున్న రైతు సోదరులు ఏసీల్లో పెట్టడం అయితే జరుగుతుంటుంది. ఇక్కడ ఒకటి కళ్ళాల్లో అమ్ముకుంటేనేమో అంటే ఎక్కువగా రైతు సోదరుల ఆర్థిక పరిస్థితి బాగాలేని వాళ్ళు, డబ్బుల అవసరం ఎక్కువగా ఉన్న వాళ్ళు కళ్ళాల్లో అమ్ముకుంటారు. కళ్ళాల్లో అమ్ముకుంటే మన కళ్ళెదురుగా రొక్కం చూడవచ్చు. అంటే మనం ఖర్చు కూడా పెట్టే పని లేదు. ఖర్చు అంటే గోతాల ఖర్చు కానీ, కూలీల ఖర్చు కానీ, ఇదేమీ ఖర్చు లేకుండా రైతు కళ్ళాల్లోనే కాయలు అమ్ముకోవచ్చు. లేదు యార్డ్లో తీసుకెళ్ళి అమ్మాలి అనుకుంటే యార్డుకు తీసుకెళ్ళాలంటే ముందుగా గోతం కొనుక్కోవాలి. ఒక్కొక్క గోతము దానికి మూతిపట్టతో ఒక్కొక్కటి వచ్చేసరికి దగ్గర దగ్గరగా 80 రూపాయల వరకు అయితే ఉండటం జరుగుతుంది. ఒక బస్తా 80 రూపాయలు అంటే కింటాకి 200 రూపాయలు గోతం ఖర్చు. అలాగే ఆ మిరపకాయలు తొక్కుడు కూలీ కూడా కింటాకి 200 రూపాయల దాకా ఉంటుంది. ఒక 10 రూపాయలు అటు ఇటుగా. అంటే అవి ఒక 200, ఈ ఒక 200, 400 రూపాయలు. తర్వాత అక్కడ నుంచి మిర్చి బస్తాలు లారీలో ట్రాన్స్పోర్ట్ చేసుకుని యార్డుకు తీసుకురావాల్సి వచ్చింది. మరి యార్డుకు తీసుకొచ్చినందుకు దూరాన్ని బట్టి, పరిస్థితిని బట్టి కింటాకి 150 రూపాయల నుంచి 200 రూపాయల వరకు కూడా ఖర్చు పట్టడానికి అవకాశం ఉంటుంది సుమారుగా. అంటే దగ్గర దగ్గర 600 రూపాయలు తీసుకొచ్చుకున్న తర్వాత ఇక్కడ యార్డ్లో దించడానికి, ప్లస్ అమ్మిన తర్వాత అమ్మిన వ్యాపారస్తుడికి కమిషను మరి 1.5, 2%, 2.5, 3% కమిషన్ ఉంటుంది. అంటే 100కు 2 రూపాయల నుంచి 3 రూపాయల వరకు కమిషన్ ఉంటుంది. మనం ఎన్ని వందలైతే అమ్ముతామో అన్ని 2 రూపాయలు, అన్ని 3 రూపాయలు కమిషన్ ఇవ్వాల్సి వస్తుంది. అంటే దగ్గర దగ్గరగా తక్కువలో తక్కువ 800 నుంచి 1100, దాన్ని బట్టి కమిషన్ బట్టి రేట్ అయితే పట్టడానికి అవకాశం ఉంది. అంటే కళ్ళాల్లో అమ్ముకునే దానికన్నా యార్డుకు తీసుకొచ్చుకొని అమ్ముకునే దానికి సుమారుగా 1000 రూపాయలు అయితే ఖర్చు చేసుకోవచ్చు. మనం యార్డ్లో అమ్మాలి అనుకుంటే టాప్ రేట్ పడాలి అంటే దానికి సరైన నాణ్యతా ప్రమాణాలు ఉండాలి, బాగా గ్రేడింగ్ చేసి ఉండాలా. అంటే తాలుగాయ కానీ, నల్లకాయ కానీ, మచ్చకాయ కానీ బాగా ఏరుకొని మంచిగా డ్రై చేసుకొని రావాలి. ఏసీ క్వాలిటీ, ఏసీకి ఆగే విధంగా డ్రై చేసుకొని రావాలి. అలాగే నీరు కొట్టకుండా, నీటి చెమ్మ తగలకుండా తీసుకొని వస్తే గుంటూరు మిర్చి యార్డ్లో టాప్ రేట్ పట్టడానికి అవకాశం ఉంటుంది. అదే నేను చెప్పిన నాణ్యత ప్రమాణం లేకుండా కనుక తీసుకొచ్చుకున్నాము అంటే కళ్ళల్లో అడిగిన దానికంటే కూడా ఇంకా 2-3 వేలు ఇక్కడ తక్కువ అడుగుతారు. సరైన నాణ్యత ప్రమాణాలు లేకుండా తీసుకొచ్చుకుంటే కళ్ళంలో మన ఇంటి దగ్గర కళ్ళంలో అడిగిన దానికంటే కూడా తక్కువలో తక్కువ 2000 నుంచి 3000 మధ్యలో తక్కువ అడుగుతారు. కాబట్టి అదొక్క పరిస్థితిని మన రైతు సోదరులు అయితే గమనించాలి. లేదు ఏసీలో పెట్టుకుంటాము అంటే ఏసీలో పెట్టుకున్నందుకు మనం చెప్పుకున్నాం, గోతాల ఖర్చు కింటాకి 200, తొక్కుబడి ఖర్చు కింటాకి 200, ట్రావెలింగ్ ఛార్జీ కింటాకి దగ్గర దగ్గరగా 150 నుంచి 200 రూపాయలు, అంటే ఇక్కడ 600 రూపాయలు. ఏసీ అద్దె ఒక్కొక్క బస్తాకి దగ్గర దగ్గరగా 210 రూపాయల నుంచి 220 రూపాయలు, అంటే దగ్గర దగ్గరగా 2 బస్తాలంటే 450, దగ్గర దగ్గర 500 రూపాయలు ఏసీ అద్దె పడుతుంది. 500 రూపాయలు ఏసీ అద్దె అంటే అంతకు ముందున్న ఖర్చు 600, ఇది ఏసీ అద్దె 500, అంటే 1100 రూపాయలు. ఈ 1100 రూపాయలు కాకుండా మన ఊర్లో మరి అప్పు తీసుకొచ్చి పంట పండించి ఉంటాం కదా, మరి వాళ్ళకి వడ్డీ కట్టాల్సి వచ్చింది కదా. మరి కళ్ళంలో అమ్ముకుంటే ఆ రోజు వాళ్ళకి అప్పు తీర్చేసి వడ్డీ కన్నం చేస్తాం. కానీ మనం అమ్మకండి ఏసీలో పెడితే మరి వడ్డీ కట్టాల్సి వచ్చింది కదా, మరి వడ్డీ కూడా వేసుకోవాలి. ఆ రోజు కళ్ళంలో ఉన్న రేటుకి మనం ఈ పెట్టే ఖర్చుకి మొత్తం వడ్డీ కనుక లెక్కేసుకుంటే, మరి మిరపకాయల రేటును బట్టి వడ్డీ కనుక లెక్కేసుకుంటే తక్కువలో తక్కువ మరి ఎంత వస్తుందో మీరు ఒక్కసారి ఆలోచించేయండి.
మరి వడ్డీ ఎంత పడుతుందో ఒకసారి ఆలోచన చేయండి. మనం మిరపకాయలు ఏసీలో పెట్టిన తర్వాత రైతు సోదరులు మరి జూన్ నెలలో అమ్ముతారో తెలియదు, జూలై నెలలో అమ్ముతారో తెలియదు, ఆగస్ట్ నెలలో అమ్ముతారో తెలియదు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఎప్పుడు అమ్ముతామో తెలియదు, ఎప్పుడు రేటు పెరుగుతుందో తెలియదు. కాబట్టి రేటు పెరిగేదాకా మనం దాదాపు రైతు సోదరులు చూస్తారు. 80% రైతులు డిసెంబర్ దాకా చూస్తారు. ఒక 10% రైతులు జనవరి నెలలో, జూన్ నెలలో అమ్మేస్తారు. ఒక 10% రైతులు. ఒక 20% రైతులు కొద్దిగా రేటు పెరగగానే ఆగస్ట్ నెలలో అమ్మేస్తారు. ఆగస్ట్ నెలలో ఎందుకు అమ్ముతారంటే మరలా వ్యవసాయం చేయాలా, మళ్ళా పెట్టుబడి కావాలి కాబట్టి కొంతమంది ఆగస్ట్ నెలలో అమ్ముతారు. కొంతమంది ఏంటంటే చూద్దాంలే అనేసి అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెల దాకా కూడా అమ్ముతారు. అది మరి ఇప్పుడు ఆల్రెడీ మనకి 1100 రూపాయలు ఖర్చు వచ్చింది. మరి ఏసీ అద్దె కింద మన యావరేజ్న ఈ సంవత్సరం మిరపకాయలు కళ్ళాల్లోనే దగ్గర దగ్గరగా సుమారుగా ఎట్టా లేదన్నా 20,000 అమ్మిద్దేమో అనేసి ఒక చిన్న అవగాహన ఆలోచన. ఎందుకంటే ఇప్పుడే కొన్ని కొన్ని రకాలు 17,000 నుంచి 22,000 వరకు నడుస్తున్నాయి. కొన్ని కొన్ని రకాలు 14,000 నుంచి ఉన్నాయి. యావరేజ్న 14,000 నుంచి 22,000 వరకు కొన్ని రకాలు నడుస్తున్నాయి. అంటే రకాన్ని బట్టి, రేటును బట్టి వడ్డీ అనేది మారుతుంటుంది మనం అమ్ముకున్న టయాన్ని బట్టి. మరి ఇదంతా ఒక ఎత్తు అయితే ఇంకొక ఎత్తు ఉంది. మనం బస్తాలు ఏసీలో పెట్టిన తర్వాత ఒక్కొక్కసారి బస్తాకి తరుగు పోద్ది. కేజీ నుంచి కేజీన్నర తరుగు పోద్ది. బస్తాకి కేజీ వేసుకున్న యావరేజ్న కింటాకి 2.25 కేజీల తరుగు అయితే పోతుంది. మరి 2.25 కేజీలు అంటే ఈరోజు కేజీ 200 చొప్పున వేసుకుంటే 2.25 కేజీలు అంటే దగ్గర దగ్గరగా 200, 400, 430 రూపాయలు వేసుకోవచ్చు. 450 రూపాయలు ఓవరాల్గా కనుక వేసుకుంటే ఇది ఒక 1100 రూపాయలు, ఇది ఒక 450 రూపాయలు, 1500 రూపాయలు మన కళ్ళెదురుగా కానొస్తుంది ఖర్చు. మరి మన ఏసీలో పెట్టిన తర్వాత అది ఎంత పెరిగిద్దో తెలియదు, ఎన్ని రోజులు అలా ఉంటుందో తెలియదు, ఎన్ని రోజులు చూడాలో తెలియదు. అది ఒకటి. అది ఏసీలో పెట్టాలా వద్దా అనేది ఎవరి వారి వ్యక్తిగత ఆర్థిక స్థితిగతుల మీద ఆధారపడి ఉంటుంది. అది పూర్తిగా రైతు ఆలోచన మీద, వారి వారి వ్యక్తిగత ఆర్థిక స్థితిగతుల మీద అయితే ఆధారపడి ఉంటుంది అది. కాబట్టి చాలామంది రైతు సోదరులు కూడా ఈ క్యాల్కులేషన్ ఈ పరిస్థితి ఏంటి అనేసి అయితే అడుగుతున్నారు. రైతు సోదరులారా, మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, కళ్ళంలో అమ్ముకునేదానికి, యార్డ్లో అమ్ముకునేదానికి, ఏసీలో పెట్టి అమ్ముకునేదానికి మూడింటికి నేను మీకు వ్యత్యాసం చెప్పాను. ఆ నిర్ణయం అనేది అయితే పూర్తిగా మీదే.
అయితే చాలామంది రైతు సోదరులు మిర్చి రేట్లు ఎంతవరకు ఉండబోతున్నాయి, ఏ విధంగా ఉంటాయి అనేసి అయితే అడుగుతున్నారు. రైతు సోదరులారా, నేను మన గత వీడియోలో కూడా చెప్పాను, సుమారుగా ఈ రేటు ఉంటుందేమో, మిర్చి విస్తీర్ణం ఇంత సాగు జరిగింది, ఇట్లా డ్యామేజ్ జరిగింది, ఈ రకంగా దిగుబడులు వచ్చేటట్టు ఉన్నాయి, ఇలా రేటు ఉండబోతుంది అనేసి అయితే నేను చెప్పాను. ఏదైనా మరొకసారి చెబుతున్నాను, అంటే ఇది నా ఆలోచన అని కాదు, మన రైతు సోదరులందరి ఆలోచన. ఈ రేటు ఉంటే బాగుంటుంది, మన రైతు సోదరులకు మంచి జరుగుతుంది అనే ఉద్దేశంతో ఈ రేటు ఉంటే బాగుంటుంది అనేసి అయితే మీకు చెబుతున్నాను. మరి ఈ రేటు ఉండటానికి అవకాశం ఉందా లేదా అనేసి అయితే మీరు కూడా ఒకసారి ఆలోచన చేసుకోండి. దగ్గర దగ్గరగా కల్లాల్లో ఈ సంవత్సరం రకాన్ని బట్టి, నాణ్యతను బట్టి 18,000 నుంచి 22,000, 23,000 ఉండటానికైతే కొన్ని కొన్ని రకాలు ఉన్నాయి. కొన్ని కొన్ని రకాలైతే 40,000, 50,000 వరకు కూడా ఉండటానికి అవకాశం ఉంది. ఒక్కొక్క రకమైతే 70,000 వరకు, 80,000 వరకు కూడా అవకాశం ఉంది. అంటే ఈ రకాన్ని బట్టి రేటు ఉంటుంది. మిర్చి అనేది రకాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఉన్న రేట్లు మనకందరికీ ఆల్మోస్ట్ దాదాపుగా తెలుసు. మనం నాటు రకాలు కనుక చూసుకుంటే ఇటు నాటు రకాలైనా, హైబ్రిడ్ రకాలైనా, సీడ్ రకాలైనా ఈ కనుక రేట్లు మనం సుమారుగా కనుక చూసుకుంటే ఈ నాటు రకాలు వచ్చేసరికి రీసెర్చ్ వెరైటీలు జెమినీ కానీ, ధనా కానీ, ఆది కానీ, మరి 334 కానీ, సూపర్ 10 కానీ ఇలాంటి రకాలు కనుక చూసుకుంటే 17,000 నుంచి 19,000 వరకు కొత్త కాయలు పడుతున్నాయి ప్రస్తుతం. మరి 341 కానీ, మరి డీడీలు కానీ ఇది కనుక చూసుకుంటే ఈ రకాలు 21,000 వరకు హయ్యెస్ట్ రేట్ నడుస్తుంది. ఇది 18,000, 19,000 కాసుకొని 21,000 అంటే కాయల నాణ్యతను బట్టి రేటు నడుస్తుంది. మరి అలాగే ఎల్లో మిర్చి కనుక చూసుకుంటే ఇది 41,000, 42,000 మార్కెట్ నడుస్తుంది ఎల్లో మిర్చి. మరి ఆర్మర్ కనుక చూసుకుంటే ఆర్మర్ వచ్చేసరికి 13,500 నుంచి 14,000 మధ్యలో ఒక 100 అటు ఇటుగా మార్కెట్ నడుస్తుంది. మరి క్లాసిక్ కనుక చూసుకుంటే క్లాసిక్ వచ్చేసరికి 15,000, 16,000 మధ్యలో నడుస్తుంది. మరి బంగారం, బుల్లెట్ ఈ రకాలు కనుక చూసుకుంటే ఇది 18,000 దాకా ఒక 200 అటు ఇటుగా, ఒక బంగారం బుల్లెట్టే కాదు, 355 అయినా 5531 అయినా ఒక 100, 200 అటు ఇటుగా మార్కెట్ నడుస్తుంది. 1081 అయినా సరే, అంటే కాయల నాణ్యతను బట్టి రేటు ఉంటుంది ఏదైనా కానీ. మరి తేజ రకం కనుక చూసుకుంటే ఇది కొత్త కాయలు 13,000 నుంచి 15,000 వరకు మార్కెట్ నడుస్తుంది. అలాగే టెస్లా 111 ఈ రకం కూడా పర్వాలా, తేజాకి ఒక 100, 200 కుడిగానే మార్కెట్ నడుస్తుంది కానీ తక్కువగా అయితే నడవట్లా. చాలామంది ఈ మధ్య రైతు సోదరులు నాకు ఫోన్ చేస్తున్నారు. అంటే నేను చెప్పాను మీకు వీడియో మొదట్లో, చాలామంది రైతు సోదరులు ఫోన్ చేస్తూ సంతోషం వ్యక్తపరుస్తున్నారని. నాకు చాలామంది రైతు సోదరులు ఫోన్ చేశారు. టెస్లా 111 వేసుకోమని చెబితే తేజ రకాల్లో సన్నకాయ, బాగా నాణ్యత గలది వెరైటీ, కాయ రంగు కానీ చెట్టు ఎదుగుదల కానీ తెగుళ్ళని వైరస్లని బొబ్బరముటల్ని సమర్థంగా తట్టుకొని బాగా కాసిందనేసి నేను చాలామంది రైతు సోదరులకు చెప్పాను. వాళ్ళు ఫోన్ చేసి నాకు చెప్పడం, వాళ్ళు సంతోషం వ్యక్తపరచడం. ఈ రకంగా చూసుకుంటే ఇది కూడా ఒక 200 300 మంచి రేటుకి అయితే పట్టడానికైతే అవకాశం ఉందనేసి అయితే అనిపిస్తుంది. రేపు మార్కెట్లో మీరు అమ్మేటప్పుడు ఈ టెస్లా 111 కాయలు అనేసి చెప్పి అమ్మండి, మీకు మంచి రేటు రావడానికి అవకాశం ఉంటుంది. మీకు మంచి రేటు రావాలి అంటే వాటి నాణ్యత ప్రమాణాలు పాటించండి. తాలుకాయ ఏరటం కానీ మచ్చకాయ కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే మంచి నీట్గా ఏరుకొని, మరి అలాగే సరైన ఏసీ క్వాలిటీ పాటించి కనుక అమ్మితే మీకు మంచి రేటు పట్టడానికి అవకాశం ఉంటుంది. అది ఏ రకానికైనా సరే అది. కాబట్టి రైతు సోదరులారా, మీరు మీ కాయలను సరైన నాణ్యత ప్రమాణాలు పాటించి మీరు యార్డుకి తీసుకెళ్లాలన్నా, కళ్ళాల్లో అమ్మాలన్నా, ఏసీలో పెట్టాలన్నా ఏది చేసినా మీకే మంచి. కళ్ళాల్లో ఉన్న సరైన నాణ్యత ప్రమాణాలు పాటిస్తే యార్డ్లో పెట్టే రేటు కళ్ళాల్లోనే పెడతారు. మళ్ళీ యార్డుకి వచ్చి మనం ఈ ఖర్చు పెట్టుకునే బదులు, ఈ 1000 రూపాయలు 1100 ఖర్చు పెట్టుకునే బదులు కళ్ళాల్లోనే కొంటారు, సరైన నాణ్యత ప్రమాణం కనుక పాటిస్తారు. ఏ రేటు యార్డులో రేటు. కాబట్టి ఒక మీరు ఏసీలో పెట్టుకోవాలనుకుంటే నేను చెప్పాను కదా ఏ విధంగా ఉండాలో ఆ విధంగా. కాబట్టి రైతు సోదరులందరికీ కూడా మరొక్కసారి చివరిగా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. మీరు మీ కుటుంబ సభ్యులు ఎల్లవేళలా సంతోషంగా ఉండాలని మనసు పూర్తిగా ఆ దేవుణ్ణి అయితే ప్రార్థిస్తున్నాను. మరొక్కసారి మీకు నా హృదయపూర్వక ధన్యవాదములు.